Hi friends, welcome to Varshith 937 అండి. ఇది బొడ్డెమ్మ పండుగ. మనం పూలని దేవతలాగా కొలిచే బతుకమ్మకి ముందు రోజు చేసుకునే ఈ బొడ్డెమ్మ పండుగలు. ఈ బొడ్డెమ్మ పండుగలు అంటే బతుకమ్మ స్టార్ట్ చేయకముందు పేరుస్తారు. దశమి, ఏకాదశి, ద్వాదశి అలా 5 రోజులు, లేదంటే దశమి, ఏకాదశి 2 డేస్ అలా పెట్టుకుంటారు. ఇది ఆవు పేడతోటి ఫస్ట్ వాళ్ళకి అలా పసుపుతో ముగ్గేసి 5 రకాల పూలు పెట్టుకుంటారు. అలా బిరాయి పూలు పూసేటి అలా భీముడు మా దొడ్లో వచ్చేటి అలా, రుద్రాక్ష పూలు పూసేటి అలా రుద్రుడు మా దొడ్లోంచి వచ్చేటి అలా, మల్లెపూలు పూసేటి అలా మహేశ్వరుడు మా దొడ్లోంచి వచ్చేటి అలా, చామంతి పూలు పూసేటి అలా చాముండేశ్వరుడు మా దొడ్లోంచి వచ్చేటి అలా, గన్నేరు పూలు పూసేటి అలా గణేశుడు మా దొడ్లోంచి వచ్చేటి అలా. అలా 5 రకాల పూలు పెట్టుకొని 5 5 కుప్పలు పెట్టుకుంటారు. అలా తర్వాత అందరూ కలిసి ఆడుకుంటారు. వాటికి పూలు పెడతారు. ఆ టైంలోనే కడప కడుగుతారు. కడపకి కూడా పలహారం పెడతారు. 2 అగరబత్తులు పెడతారు. పప్పు పలహారం పెడతారు. పసుపు, కుంకుమ, అక్షంతలు అలా వేసి వాటిని బొడ్డెమ్మ అంటారు. వాటిని పూజిస్తూ పిల్లలు కానీ మనం కానీ అలా ఆట ఆడుకుంటాము. ఇలా అంతా ఆట ఆడుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాటిని తీసి పిల్లల ఒళ్ళో ఆడిస్తారు. ఎవరి ఇంట్లో ఆడపిల్ల ఉంటుందో వాళ్ళ ఫ్రాక్లో అంటే వాళ్ళ ఒళ్ళో ఆడిస్తారు వాటిని, ఆ పూలను. అవి నెక్స్ట్ పక్కకు తీసి పెట్టిన తర్వాత ఇలా ముగ్గేసుకుంటారండి. పసుపుతో ఫస్ట్ పేడతో అలికిన తర్వాత ఇలా 5 కుప్పలు పెడతారు. వాటికి అగరబత్తులు పెడతారు. వాటికి పప్పు పలహారం లేదా అటుకులు ఏవి నచ్చితే అది. కానీ సాయంత్రం వేళ కాబట్టి ఖచ్చితంగా కడప కూడా కడుగుతారు. కడప కూడా పలహారం పెట్టుకుంటారు. ఇలా ఎంతమంది వీలైతే అంతమందిని పిలుచుకొని ఆడుకోవచ్చు. తర్వాత పిల్లల్ని పిలిచి బొట్టు పెట్టి ప్రసాదం పంచింది. పప్పు పలహారం తింటారు తినరు అని పండ్లైతే ఇచ్చింది. ఇది శ్రీలత పంపిన వీడియో అండి. మీకు బొడ్డెమ్మ ఆడే ఆచారం ఉందా? ఎంతమందికి మీకు ఇలాంటి ఆచారం ఉంది? ఇలా ఫ్రాక్లో పూలన్నీ తీసి ఆడతారు. వచ్చే వచ్చే గోధుమలు ఎన్నియలో, పాలపూరి గోధుమలు ఎన్నియలో, ఎవరి వాకిట్లో ఎన్నియలో, నేటి సంతోష్ వాకిట్లో ఎన్నియలో, ఎవరి తలవాలు ఎన్నియలో, తనుస్య తలవాలు ఎన్నియలో, ఎవరి చుక్కబొట్టు ఎన్నియలో, తనుస్య చుక్కబొట్టు.